తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఆవిష్కరించిన గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి.
గద్వాల నియోజకవర్గం ధరూర్ మండల కేంద్రంలో నందు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ గారి నూతన విగ్రహ ఆవిష్కరణ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి హాజరయ్యారు. తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఎమ్మెల్యే ఆవిష్కరించి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ శ్రీధర్ గౌడ్, మాజీ వైస్ ఎంపీపీ సుదర్శన్ రెడ్డి, వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ ఆంజనేయులు, నాయకులు శ్రీనివాస్ రెడ్డి, డిఆర్ విజయ్, డివై రామన్న, జిల్లా రజక సంఘం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చాకలి ఐలమ్మ గారి నూట ముప్పైవ జయంతి ఉత్సవాలకు ముఖ్య అతిథిగా వచ్చేసిన గౌరవనీయులు పెద్దలు గద్వాల శాసనసభ్యులు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా దిగ్విజయంగా నడిపిస్తున్న జిల్లా అధ్యక్షులు తమ్ముడు నరసింహ గారికి, ఈ దీనికి ప్రాతినిధ్యం వహిస్తున్న ధరూరు శ్రీనివాస్ గారికి, అంజీ మరి వీరేష్, వెంకటేష్, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండల ప్రెసిడెంట్ సర్వన్ సవరన్న, ప్రతి ఒక్కరికి కూడా మరి రాష్ట్ర ధరూర్ మండల కమిటీ మండల కమిటీ గ్రామ కమిటీ వాసులకు, నాతో పాటు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముదిగొండ వెంకటప్పయ్య గారికి, రాష్ట్ర ఉపాధ్యక్షులు సట్టు వెంకటేశ్వర గారికి, ప్రతి ఒక్కరికి, పాత్రికేయ మిత్రులకు, తిమ్మ తిమ్మప్ప అన్నగారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున చాకలి ఎస్సీ సాధన సమితి తరఫున సామాజిక ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు మన తల్లి చాకలి ఐలమ్మ జయంతిని జరుపుకోవడం అంటే ఆమె స్ఫూర్తిని కొనసాగించడమే.
సవరణ ధరూరు గ్రామ యువకులు మండల కమిటీ.
ఎంత ఉత్సాహంగా అయితే జయంతి ఉత్సవాలకు మనం శ్రమను ఖర్చును మరి ఈరోజు వహించి మనం ముందుకెళ్తున్నామో, ఆమె ఏదైతే ఆశయాలు ఆమె ఆశయాలను ముందుకు తీసుకుపోవాలి అనేటువంటి కార్యాచరణ కూడా ఈరోజే జయంతి రోజే మనం ప్రతిన పూనుకోవాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తూ, మిత్రులారా, మన మీద తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ సాధించుకున్న రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు తొంభై ఆరు దాడులు జరిగినాయి. ప్రతి ఇష్యూస్లో నేను వెళ్తున్నా అనేక సార్ ఇందాక చిన్న చిన్న దాడులు జరుగుతున్నాయి, చిన్న చిన్న దాడులు కాదు, అనేక రకాలుగా పెద్ద పెద్ద దాడులు. ఒకానొక సందర్భంలో అగ్రవర్ణ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటే కందికట్టతోని పెట్రోల్ పోసి తగలబెట్టిన దాఖలాలు భువనగిరిలో ఉన్నాయి. ఇక్కడ చర్లలో కూడా భార్యాభర్తలను ఇద్దరిని కూడా పెట్రోల్ పోసి తగలబెట్టి చంపి బస్తాలు కట్టి నీళ్ళలో వేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. అలాంటి అనేక ఇష్యూస్ చెప్పుకుంటూ పోతే గంటల తరబడి. ఇక్కడికి వచ్చి గద్వాల జిల్లాలో పాగుంట విషయానికి వస్తే కూడా రాత్రి వెళ్ళి పరామర్శించడం జరిగింది. పెద్దలు శాసనసభ్యులు మరి అన్నగారి దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మాట్లాడడం జరుగుతుంది. మిత్రులారా, మాగుంట విషయంలో నేను అసంతృప్తిగా ఉన్నా. ఆ ఆ తలకాయకి తగిలిన దెబ్బ మామూలు దెబ్బ కాదు. అది మంచితనంగా మాట్లాడదామని పిలిపించి రాయితో కొడితే మినిమం ఈ ఏలు ఇంత పొడుగు లోపలికి పోయినటువంటి సందర్భం, కొంచెం కంతకి యువతలకు వస్తే ప్రాణం పోయేటువంటి సందర్భం. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఎస్ఐ గారు కూడా ఉన్నారు. నేను కేసు పెట్టాను, మేము చేయాల్సింది చేశామంటున్నారు, కానీ అది కాదు. నాన్ బెయిలబుల్ కేసు పెట్టలేదు. నాన్ బెయిలబుల్ కేసు పెట్టాల్సిందే. Three not seven, three not four attempt to murder case పెట్టాల్సిందే. ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కమిటీ, మండల కమిటీని కూడా మరి ఎమ్మెల్యే గారిని కలిసి అక్కడ నుండి జిల్లా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కూడా కలవమని రాత్రి నేను చెప్పడం జరిగింది. మీరు కూడా అదే విధంగా జిల్లా కలెక్టర్ గారిని, మరి మన అన్నగారిని, శాసనసభ్యులు గారు మనకి ఇంత ఆత్మీయంగా మనకు చేదుడు వాదుడుగా మనకి మన సొంత తోబుట్టులా మనకు ఉన్నటువంటి అన్నగారితో చాలా సంతోషంగా మాట్లాడుతుంటేనే చాలా మంచిగా అనిపించింది. అంత జోరు వానలో మనకు ఐలమ్మ గారి జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న అన్నగారు కూడా ఈ దీంట్లో, ఎందుకంటే మరోసారి జరగకుండా ఉండాలంటే ఇంకా ఊళ్ళో చాకలి కులానికి సంబంధించిన ఉన్న ఆ తొంభై మంది కూడా ఇంకా భయం అనేది పోలే, ఇంకా కొడతారేమో అనేటువంటి భయం, భయానక వాతావరణం ఆ ఊళ్ళో ఉంది కనుక ఎస్ఐ గారు కూడా ఇక్కడే ఉన్నారు, మరి అన్నగారు కూడా ఇక్కడే ఉన్నారు కనుక ఖచ్చితంగా non bailable case, attempt to murder case పెట్టాల్సిందే. పెట్టకపోతే మేము గద్వాల నుంచి దీన్ని స్టేట్ వైజ్గా తీసుకుంటాం. దీంట్లో ఎక్కడ కూడా రాజీ పడే అంశమే లేదు. స్టేట్ వైజ్ ఇష్యూ అయితే మాత్రం మళ్ళీ రాష్ట్రం అంతా గద్వాలు దిగాలి, మళ్ళీ అది ఒక ఇష్యూ కావాలి, కలెక్టరేట్ ముట్టడి జరగాలి, ఎస్పీ కార్యాలయాలు ముట్టడి జరగాలి, అది మొత్తం పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఈ ఈ కేసు జరుగుతున్న క్రమంలో జరుగుతుంటాయి ఎస్ఐ గారు, మీకు అటు నుంచి ఫోన్లు వస్తాయి, ఇటు నుంచి ఫోన్లు వస్తాయి, ఇంతవరకు చాలించండి అని కూడా పెద్దలు ఏమన్నా ఫోన్లు వచ్చేటువంటి సందర్భాలు దాఖలాలు ఉండటం వల్ల మీరు ఆ సెక్షన్స్ పెట్టారు. రాత్రి నేను ఎఫ్ఐఆర్ కాపీ కూడా చూడటం జరిగింది. ఇదే కోణంలో మొన్న హోలీ పండుగ రోజు కూడా గద్వాల్లో కూడా మరి మన చాకలి కులస్తుల మీద దాడి జరగడం జరిగింది. అదేందని చెప్పి ప్రశ్నించి మా జిల్లా అధ్యక్షుడు సాయంత్రం పూట మళ్ళీ వెళ్ళి కేసు పెడదాం పెడితే జిల్లా అధ్యక్షుని కూడా బెదిరించినటువంటి దాఖలాలు ఈ పట్టణంలో జరిగినాయి. కనుక ఈ దాడులను అరికట్టాలంటే ఇక్కడ ఖచ్చితంగా సరైన శిక్ష పడే విధంగా మనం ఉండాలి. ఆ వైపుగా మీరందరూ కూడా మూకుమ్మడిగా కులం కట్ట విషయంలో ఎక్కడ రాజీ పడద్దని కూడా మీ అందరూ కూడా సవినీయంగా తెలియజేస్తూ మనకు అన్ని విధాలుగా సహకరిస్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మాగుంట కేసును మాత్రం మీరు ప్రత్యేక శ్రద్ధ పెట్టి అది ఆ సెక్షన్స్ ఖచ్చితంగా నా అటెంప్ట్.